ప్రేమోన్మాది దాడిలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలను కేటీఆర్ పరామర్శించారు నర్సంపేట నియోజకవర్గంలోని పదహారు చింతల తాండ గ్రామంలో వారం రోజుల క్రితం ప్రేమోన్మాది చేతిలో దారుణ హత్యకు గురైన గిరిజన కుటుంబాన్ని ఆదుకుని భరోసా ఇచ్చారు వారి కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయంతో పాటు దాడిలో గాయపడ్డ ఇద్దరు పిల్లల చదువులకు అయ్యే పూర్తి ఖర్చును తానే చూసుకుంటానన్నారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుండి యాభై లక్షలు వారికి ఆర్థిక సాయం అందించాలని కోరారు దాడి చేసిన పిల్లల తల్లిదండ్రుల హత్యకు కారణమైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు సో ఇస్తాం పొరస్తాంని కూడా అన్నక నడిచారు 95 కిలో మొత్తం 180 లో వీడు కూడా కార్టబట్టి సో చాలా సిగ్గురేటి పడిగనే నాకసి కి భయమే బైక్ ఎమల్ ఎపిడిసు వెర్సిటిటీ గా తీసుకొచ్చిన అన్నది టు రిక్వెస్ట్ అవన్ ఫ్యామిలీ భయపడుతున్నారు ఇస్ అ ట్రైబల్ కిడ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్లగారు బయటికి వస్తే వాడి మొన్నని చంపేస్తారను భయపడుతున్నారు సో వి నీడ్ టు గివ్ దం కౌన్సెలింగ్ వి నీడ్ టు టేక్ దం టు షెల్టర్ అండ్ వి హావ్ టు టేక్ కేర్ ఆఫ్ నా అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అకారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక్కడిని బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లీస్ ఉంటారో దోజ్ బైడెడ్ అండ్ అబెటెడ్ దే ఆర్ నాట్ బి ఫిట్ మా లోకల్ సర్పంచ్ కూడు గణేష్ ఆయన చెప్తున్నాడు నలుగురు ఐదుగురు ఉన్నారు ఈ సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ విలీవ్ యో రెస్పీస్ నాట్ టేకిన్ మ్యాటర్ మై మీ మై అంబుల్ రిక్వెస్ట్ మా సుదర్శన్ ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తారు అసలు అయితే ఒకరిద్దరు కూడా వస్తారు పాటు

여덟, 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 여 in first of all